Senthil Kumar గారి ఇంట విషాదం. ఇప్పుడు ఈ వార్త Tollywood ఇండస్ట్రీని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తిందని చెప్పాలి. సెంథిల్ కుమార్ అనగానే మనకి గుర్తుకు వచ్చే సినిమాలు, ముఖ్యంగా రాజమౌళి గారి దర్శకత్వం వహించిన ప్రతి సినిమాకి సినిమాటోగ్రాఫర్ సెంథిల్ కుమార్ గారే. రాజమౌళి గారి ఆలోచనని, ఊహలని కెమెరాలో బంధిస్తే ఇలా ఉంటుంది అన్నట్లుగా కళ్లకు కట్టినట్టుగా ఆయన చేసే సినిమాటోగ్రఫీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలా సినిమాటోగ్రాఫర్గా కెరియర్లో ఎంతో సక్సెస్ఫుల్గా దూసుకెళ్తున్న ఆయన జీవితంలో ఏర్పడ్డ విషాదం ఆయన నిన్న తన భార్యని కోల్పోవడం. ఇక అలాంటి సెంథిల్ కుమార్ గారి భార్య రూహి. ఇక ఈవిడ కూడా మన Tollywood ఇండస్ట్రీకి సుపరిచితురాలని చెప్పాలి. ఒక ప్రొఫెషనల్ యోగా ట్రైనర్గా మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్లకి, ఎందరో హీరోయిన్లకి పర్సనల్ ఫిట్నెస్ ట్రైనర్గా పనిచేసింది. అలాంటి రూహి గారు ఇలా అకాలంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న వార్త సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఆవిడ పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే ఆవిడ పోవడం వెనుక అసలు నిజాన్ని, హెల్త్ రిపోర్ట్ని బయటపెట్టారు హాస్పిటల్లోని డాక్టర్లు. ఆ హెల్త్ రిపోర్ట్లో వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేశాయి. ఆ వివరాల్లోకి వెళ్తే రూహి గారు గత కొన్నాళ్ల క్రితం కోవిడ్ బారిన పడ్డారు. కోవిడ్ నుండి తేరుకున్నప్పటికీ పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్ వల్ల ఆవిడకి లంగ్స్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉండేవారట. అలా అడపాతడప హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ ఆవిడ పూర్తి ఆరోగ్యంతో తేరుకోలేకపోవడం, అంతేకాకుండా సెంథిల్ కుమార్ గారు కూడా కొంతకాలం సినిమా రంగానికి బ్రేక్ ఇచ్చి ఆయన భార్యని దగ్గరుండి చూసుకుంటూ ఉండేవారట. ఇలాంటి నేపథ్యంలోనే కొన్ని రోజుల క్రితం ఆవిడ విపరీతంగా అనారోగ్యం పాలు అవ్వడంతో హైదరాబాద్లోని కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఇక గత కొన్ని రోజులుగా కిమ్స్ హాస్పిటల్లోని ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమెకి మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ ఆవిడ అనారోగ్యం వెనుక అసలు కారణాన్ని బయటపెట్టారు హాస్పిటల్లో ట్రీట్ చేసిన డాక్టర్లు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సెంథిల్ కుమార్ మరియు అతడి కొడుకుల పరిస్థితి అయితే వర్ణనాతీతం అని చెప్పాలి. తన తల్లి ఇలా తమని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయింది అంటూ కొడుకులు ఇద్దరు బోరు బోరుమని తండ్రిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అయిన వారే. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలో ఎన్నో విషాదకరమైన వార్తలు ఏర్పడుతున్నప్పటికీ ఇలా మన Tollywood ఇండస్ట్రీకి విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకొని ఓ డిఓపి, సినిమాటోగ్రాఫర్గా అందరికీ సుపరిచితుడిగా మెలిగిన ప్రముఖ సినీ సెలబ్రిటీ సెంథిల్ కుమార్ గారు ఆయన భార్యని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి సెంథిల్ కుమార్ గారు మరియు అతడి ఇద్దరు కొడుకులు త్వరగా తేరుకునే ఆత్మస్థైర్యాన్ని ఆ దేవుడు వాళ్ళకు అందించాలని, ఆయన భార్య ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.